ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ 523 సర్వే నంబర్లో ఆదివారం పర్యటించి బాధితులకు భరోసా కల్పించారు. దివ్యాంగులను చూడకుండా ఇళ్ల నుంచి బయటకు తీసుకువచ్చి ఇండ్లను కూలగొట్టారని, 523 సర్వే నంబర్లో బాధితులు వర్షానికి తడుస్తున్నారు. అధికారులు అసలు పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
కలెక్టర్ దృష్టికి సమస్య తీసుకెళ్లినా బాధితులకు న్యాయం చేయడం లేదన్నారు. నేను పేదలకు భోజనం పెట్టడం తప్ప, వీళ్ళ పక్షాన అడగడం తప్ప, వాళ్ళు న్యాయం చేయకుండా మాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. మేము ఏ పార్టీని, ఏ నాయకుడిని విమర్శించలేదు, పేదలకు న్యాయం చేయమని మాత్రమే కోరుతున్నామన్నారు. బాధితులు ఇబ్బందులు పడుతున్నా కనీసం పట్టించుకోకుండా రాజకీయం చేయడం, వారికి సహాయం చేసే వారిపై విమర్శలు చేయడం సరికాదన్నారు. బాధితులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ వచ్చి వారి బాగోగులను అడిగి తెలుసుకోవడం లేదని ఆయన అన్నారు. బోగస్ పట్టాలని చెబుతున్న అధికారులు వాటిపై విచారణ చేసి వాటిని జారీ చేసిన వారితో పాటు పేద ప్రజలకు ఇచ్చిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పేదల పట్టాలను రెగ్యులరైజ్ చేయాలని, 523 సర్వే నెంబర్లు ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మించి ఇచ్చే వరకు పోరాటం సాగుతుందని, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యురాలు వరలక్ష్మి, పల్లె రవి తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఎలా ఎలా తర్వాత
Thank you sir, thank you sir. నమస్తే సార్. నేను ముఖ్యంగా
ఏం కాదు, మీకు ఇల్లు కట్టించేంత వరకు.
మనకు మాజీ మంత్రి గారు పొద్దున రాత్రి ఏదో నీళ్లు మంచినీళ్ళతోటో అన్నం పంపించి టిఫిన్ పెడితే వారు మనల్ని ఆదుకుంటున్నారు. రూలింగ్ లో పార్టీలో ఉన్నవాళ్ళు ఇప్పటి వరకు ఇక్కడ వచ్చి పలకరిస్తలేరు. మరి మాజీ మంత్రి గారు కూడా అన్నం పెట్టి నీళ్లు వస్తే ఆయన మీద బుట్టరాలే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆయనని ఖండించే మార్గం తప్పకుండా చెయ్యాలి. తప్పకుండా ఇది మన సీఎం దగ్గర కూడా వెళ్ళి గట్టిగా వాదించి మరి అమ్మ పెట్టకూడదు అయ్య తినకూడదు అనడము పద్ధతి కాదు ఇది. మరి పార్టీలో ఉన్న నాయకులు, మరి గెలిచిన నాయకులు అందరినీ కూలిపోయినటువంటి బాధ్యతని సహకరించి సందర్శించి వాళ్ళకు బట్టలో పొట్టలో పెట్టాలి కదా, పెట్టలేకపోతుంది. కాబట్టి మనకు ఏంటంటే ఎంతో కాలం నుంచి మనకు గౌడ్ సాబ్ మనకు దగ్గర ఉండి ఆదుకొని మనకు కొన్ని సమస్యలు పరిష్కరించారు. ఇప్పుడు కూడా మన పొట్ట తప్పకుండా మనకు కొడుతున్నాడంటే చాలా ఇది చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను.
ఏం కాదు, గవర్నమెంట్ మీ ప్లేస్ లో మీకు ఇల్లు కట్టించేంత వరకు పోరాటం అవ్వద్దు. రేపటి వరకు చూద్దాము. రేపు లేకపోతే రేపు మనం హైదరాబాద్లో మానవ హక్కుల సంఘానికి పోయి ఫిర్యాదు చేద్దాము. ఒక 5-6 మంది పోయి పడదాం పోతా. మీ ఇద్దరు
ఏ
మీ ఇద్దరు పెద్ద మనుషులు ఇద్దరు, ఆ యాదవ్ ఈయన 4-5 మంది ఎవరైనా ఒక లీడర్ వస్తే మీ ఇద్దరు బాధపడుతుంటారండి. మీరు వస్తే రేపు ఉమెన్ రైట్స్ పోయి కంప్లైంట్ చేద్దాము. సేమ్ ప్లేస్ లో ఇల్లు కట్టియాలి, సేమ్ ప్లేస్ లో పక్కా ఇల్లు కట్టియాలి. రేపు కూలగొట్టింది కదా, వాళ్ళ ఫైన్ ఏంటంటే గవర్నమెంట్ కు చెప్పేసి ఇవ్వాలి. అంతవరకు పోరాటం అవ్వదు. లేదనుకుంటే ఇక్కడనే ఈ షెటర్ కానీ రేపు స్టవ్ పెట్టిస్తా, ఈయనే వంట చేసుకోవాలి, మనం అందరికీ తిందురు. కానీ
very good sir, thank you sir, thank you sir.
సామాన్లు ఇప్పిస్తా, స్టవ్ సిలిండర్ పెట్టుకుంటా పెట్టిస్తా. ఈయన పొద్దుగాల టిఫిన్ చేయండి, కూర్చోండి. మధ్యాహ్నం భోజనం అన్నం పప్పు వంకాయ చేస్తుంది, వంట మనిషి పిలుస్తా, కూర్చోండి. ఇల్లు కట్టించేంత వరకు పోరాటం ఆగేది. ఇక ఇంకా ఏ రూపకంగా చేస్తారో చేయండి, రేపటి నుంచి ఇట్లా కాదు.
అరే చిన్న అడ్డం రాకు. అన్నం పెట్టదు అసలు. అది ముందు పోదు రాజు. చిన్నపిల్లలు కదా. ముందు పోతే తింటారు. అన్నం పెట్టదు అసలు. అరే జరాగం తొందరగా కొంచెం తొందర.
ఇగో గవర్నమెంట్ ఏదైనా చెత్త వేసి ఆ పక్క తిడితే తిడితే మిమ్మల్ని మీకు సాయం చేస్తున్నాను, మమ్మల్ని తిడుతున్నారు. తిడితే పడతా, తిట్లు పడతా, నన్ను తిడితే కూడా తిట్లు పడతా. మీకు నుంచి మీకు ఇల్లు ఇవ్వాలి. రేపు మళ్ళీ ఎక్కడ కూడా జరుగుతుంది.